ఒక హెచ్చరిక తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర స్టార్ట్ చేయక ముందు సిద్ధం సభలు స్టార్ట్ అయిన నుంచి వారికి జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అనేది వారికి కొంచెం ఎందుకో మరి కాదు అనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళు 175కు 175 నియోజకవర్గాలు గెలుస్తామని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రజల్లోకి వచ్చాడో, సిద్ధం సభల తర్వాత బస్సు యాత్ర స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకు పూర్తిగా మతిమరుపుతో పాటు విపరీతమైన ఈర్ష్య మొదలైంది. ఈ ఈర్ష్యలో భాగంగానే ఈరోజు నిన్న జరిగిన దాడి 100కి 100% మాకున్న అనుమానం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు చేయించుంటాడనే ఏకైక లక్ష్యంతో మేము ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ మామ మీద చెప్పులు వేయించిన వ్యక్తి, అదేవిధంగా ఈరోజు ఎన్నుపోటు పడిచిన ప్రజలు ఎన్నుపోటు పడిచిన వ్యక్తి ఈరోజు ప్రజాదరణ మరవలేక రాత్రిపూట నిద్రపోయే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లేడు. ఆ పరిస్థితుల్లో నిన్న అంత దారుణంగా దాదాపు కార్యకర్తల దగ్గర ఒక రాయి అంత సూటుగా రావడం జరిగిందంటే జరగబోయే రోజుల్లో ఇది ఒక ట్రయల్గా ఏమన్నా ప్లాన్ చేసే వాళ్ళు ఏమన్నా హత్యకు పాల్పడడానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారని చిన్న అనుమానం కూడా మాకు అందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 25కి 25 ఎంపీ సీట్లు, 175కు 175 ఎమ్మెల్యే, 200 స్థానాలు గెలుచుకోవాలని ఎప్పుడైతే పిలిపించాడో కార్యకర్తలకు వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తున్నాయి మిత్రపక్షాలన్నిటికీ. ఈరోజు అబద్ధాలు చెప్పి మేనిఫెస్టో వేసి మళ్ళీ అబద్ధాలు చెప్పడానికి సిద్ధపడుతున్న చంద్రబాబు నాయుడు తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ విధంగా భయాందోళనకు గురి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రారు. ఖచ్చితంగా మనం ఈ విజయం సాధించినట్టు అనుకుంటున్నామేమో, రెట్టింపు స్థాయిలో తలకు జరిగిన ఒక్క నిమిషంలోనే ముఖంలో చిరునవ్వు తగ్గకుండా ప్రజలకు అభిమానం చెందిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఈసారి ఇలాంటి దాడులకు పాల్పడితే ఖచ్చితంగా రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. చంద్రబాబు నాయుడు పూర్తిగా అగ్నిగుండంలో కాలిపోతాడని సందర్భంగా తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.